గిరిజన ప్రజానీకానికి నమస్కారం. మా ఏజెన్సీ ప్రాంత ముద్దుబిడ్డ యువ క్రీడాకారుడు కొర్ర రాంబాబు గారు వచ్చే నెల 5, 6, 7, 8 మహారాష్ట్రలో జరిగే డే అండ్ నైట్ క్రికెట్ విజయం సాధించాలని అందరూ కోరుకోవాలి. అదేవిధంగా రాంబాబు గారికి నమస్కారం తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆయనకి ఎటువంటి క్రీడా పరికరాలు లేకపోయినా ఇంత విజయం చేకూర్చారు. అదే గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకి, రాజకీయ నాయకులకి అందరికీ మనవి చేస్తున్నాము. యువ క్రీడాకారుడికి మీకు తోచినటువంటి సహాయ సహకారాలు, ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నటువంటి యువ క్రీడాకారుడికి మీ వంతు సహాయ సహకారాలు అందరూ కూడా ఆదుకోవాలని. సుమారుగా అతనికి ఇప్పుడు 50,000 రూపాయలు ఖర్చు అవుతుంది అతను ప్రయాణం చేయడానికి, అదేవిధంగా అతని క్రీడా సామాగ్రి కొనుక్కోవడానికి అవుతుంది. కనుక ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు స్పందించి తక్షణమే మన ఆణిముత్యానికి వెలుగులోకి తీసుకొచ్చి అతనికి కావలసినటువంటి పరికరాలు, ఆర్థిక సాయము అందరూ అందజేయాలనేసి, అలాగే ఇతర దాతలు కూడా అతనికి ఫోన్ పే నెంబర్ గ్రూప్లో పెడతాము. ఇతర దాతలు, ఉద్యోగస్తులు, యూత్, రాజకీయ నాయకులు అందరూ ఆయనకే ఫోన్ పేలో మీకు తోచినట్టు 100 రూపాయల కాడ నుంచి మీకు ఎంత తోస్తే అంత మీరు అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తారని ఈ కార్యక్రమం.